కల్వరి ప్రేమకు స్వాగతం. ప్రియ సహోదర సహోదరిలారా, సాధు సుందర్ సింగ్ జీవిత చరిత్ర నుండి బాల్యము సత్యాన్వేషణ అనే అంకంలో మూడవ భాగము ఈరోజు విందామండి. సుందర్ పద్నాలుగవ ఏట తల్లి మరణించడంతో అతని జీవితంలో ఎంతో విషాదమలముకొన్నది. సుందరికి ఎంత నష్టమో ఎవరికీ తెలియదు. కష్టమొచ్చిన ప్రతిసారి తల్లి కౌగిట్లో చేరేవాడు. చెప్పకముందే తన మనోభావాలను పసిగట్టేది. తన మనస్సు ఆదరణ కలిగించిన వారిలో తల్లిని మించిన వారు లేరు. ఇప్పుడు ఆ తల్లి చనిపోయింది. ఇంటి ఆవరణలోనూ వసారాలోనూ ఎందరో బంధువులుండినారు. వారి మధ్య అమ్మ కోసం ఆశతో వెతికిన సుందర్ కన్నులకు నిరాశ ఎదురైంది. ఆమె చనిపోయింది. మరలిరాని లోకాలకు ఆమె తరలిపోయింది. మరు జన్మలో ఆమె ఎవరిగా పుట్టినా తానామెను గుర్తించలేడు. సాధువులు గురువులు సుందర్ని ఓదార్చలేకపోయారు. మరి కొద్ది నెలల తర్వాత తనకెంతో ప్రియమైన పెద్దన్న చనిపోయినప్పుడు కూడా ఇదే పరిస్థితిని ఎదుర్కొన్నాడు సుందర్. పునర్జన్మలో తాను గుర్తించలేని మరో వ్యక్తిగా జన్మిస్తాడు తన పెద్దన్న. తానెంతగానో ప్రేమించిన ఈ ఇద్దరి విషయంలో విధి నిర్ణయానికి తలవంచక తప్పలేదు సుందర్కి. ముందుగానో తర్వాతనో వారు అతని నుండి తీసివేయబడతారు గాని సుందర్ బాల్యంలో నుండగానే వారు చనిపోవడం అనేది అతని దురదృష్టం. ఇదే కర్మ సిద్ధాంతం. విధి నిర్ణయాన్ని ఎవరూ తప్పించుకోలేరు, మరెవరూ దాన్ని మార్చనూ లేరు. సుందర్ దీనిని అంగీకరించక తప్పదు. సర్వోన్నతమైన ఆత్మలో అంటే దేవునిలో లీనమైపోవడానికి ఇదొక ముఖ్య కారణమయ్యింది. అప్పుడు మాత్రమే సుఖదుఖాల నుండి విముక్తులమవుతాము. సుందర్ తన అన్వేషణను కొనసాగించాడు. కానీ ఎదురుగా తల్లిగాని దారి చూపే మరెవరూ గాని లేకపోవటంతో అది మరింత కష్టమైపోయింది. అయితే మనసులోనున్నది ఏదో రూపంలో బయటపడడమనేది మానవ నైజం. ఈలోగా వారి గ్రామానికి మూడు మైళ్ళ దూరంలో ప్రభుత్వ పాఠశాల ఏర్పాటు కావటంతో దానిలో చేరాడు సుందర్. అతని రెచ్చగొట్టేవేమియూ అక్కడ నేర్పలేదు గనుక క్రైస్తవ్యంపై సుందరుకుండిన ద్వేషం కొంతకాలం అలాగే నిద్రాణంగా అణిగి ఉండింది. అయితే మిక్కుటమైన ఎండవేడిమిలో రోజూ నడిచి వెళ్ళి రావడం సుందరకు తట్టుకోలేనంత కష్టంగా నుండింది గనుక మరల రాంపూర్లోని మిషన్ స్కూల్లో చేరాడు సుందర్.
దీనితో మరలా బైబిలు చదవడం బలవంతమైపోయింది. అసలది తనకిష్టం లేకపోయినప్పటికీ బైబిల్లో తాను చదివిన కొన్నింటి ఎడల సుందర్ ఆకర్షితుడైనప్పటికీ బైబిల్ అబద్ధమనే నిర్ణయానికొచ్చాడు. దానిని వ్యతిరేకించడానికే నిర్ణయించుకున్నాడు సుందర్. ఎలాగైతేనేం చివరికి బైబిల్ను వ్యతిరేకించాడు. ఇదంతా ఎంతో నాటకీయంగా జరిగింది. ఒకానొక దినాన సువార్తలలోనొక దానిని అడిగి తీసుకుని, దీనిని నేనేం చేస్తానో చూడండి అని తన స్నేహితులను పిలిచి దాన్ని రెండు ముక్కలుగా చించి కాల్చివేశాడు. ఈ బైబిల్కిలా జరగాలని నేను అనుకుంటున్నానని తిరస్కారంగా అన్నాడు సుందర్. అయితే తన చిన్న కుమారుడు చేసిన పని తెలుసుకున్న తండ్రి అతన్ని మందలించి, నీకవసరం లేదనుకుంటే దానిని మిషనరీకి తిరిగి ఇచ్చివేయాల్సింది గాని క్రైస్తవుల పవిత్ర గ్రంథమైన బైబిల్ను నీవిలా కాల్చివేసి ఉండకూడదని ఉద్బోధించాడు తండ్రి. ఈ సంఘటన జరిగిన కొద్ది రోజులలోనే ఎంతో నిరాశతో కృంగిపోయాడు సుందర్. ఆత్మశాంతి దొరికే నిజమైన మార్గమేదో తనకు బయలుపరచలేదంటే ఆ రోజు తెల్లవారుజామున వెళ్ళే లూధియానా ఎక్స్ప్రెస్ క్రింద పడి ఆత్మహత్య చేసుకోవాలనే తీర్మానానికి వచ్చాడు సుందర్. ఆ రీతిగా బ్రతికి గాని చనిపోయి గాని, అంటే ఈ లోకంలో గాని తర్వాత లోకంలో గాని ఆత్మశాంతిని సంపాదించుకోవాలని తన మనస్సును దిటవుపరుచుకున్నాడు సుందర్. తెల్లవారుజామున మూడు గంటలకే లేచి వెన్నెల వెలుగుతో నిండిన పెరట్లోనికి వెళ్ళి భక్తిగల హిందువులు సిక్కులు చేసే రీతిగా తాను కూడా స్నానమాచరించి, దేవా నాకు ప్రత్యక్షము కమ్ము అంటూ సాష్టాంగపడి ప్రార్థించనారంభించాడు. కొంచెంసేపు ప్రార్థించి దేవుడు తనకు ప్రత్యక్షమవుతాడేమోనని ఎదురు చూసేవాడు. మరలా ప్రార్థించేవాడు గాని ఏమీ జరగలేదు. అసలు దేనికోసం ఎదురు చూడాలో కూడా సుందర్కేమీ తెలియలేదు. తానొక స్వరాన్ని వింటాడో, దర్శనాన్ని చూస్తాడో, లేదంటే సమాధిలోకి వెళ్ళిపోతాడో తెలియలేదు. ఏదేమైనా ఏమీ జరగలేదు గాని సమయం మాత్రం దగ్గర పడుతోంది. ఆ రైలు బండి రావడానికి ఇంకా అరగంట వ్యవధి మాత్రమే ఉంది. ఆ సమయంలో ఒక అద్భుతం జరిగింది. సుందర్ తలెత్తి చూచేసరికి పల్చటి మేఘం వలె తన గదిలోకి వెలుతురు రావడాన్ని చూచి ఆశ్చర్యపోయాడు. తెల్లవారడానికి ఇంకా సమయముంది కాబట్టి ఒకవేళ పెరట్లో నుండి వెలుతురు తన గదిలో పడుతున్నదేమోనని కొద్దిగా తలుపు తెరిచి చూశాడు. అయితే బయట అంతా చీకటిగానే ఉంది. వెనుదిరిగి చూసేసరికి తన గదిలోని వెలుగు ఇంకా ప్రకాశవంతమై పోతూ ఉంది. ఆ వెలుగులో ఎంతో ప్రకాశిస్తూ దివ్యకాంతులు విరజిమ్ముతున్న రూపాన్ని ఆ రూపం యొక్క దివ్య ముఖార విందాన్ని చూచి ఆశ్చర్యపోయాడు సుందర్. తానెదురు చూచినట్లుగా ఆ రూపం బుద్ధుడో కృష్ణుడో కాదుగాని తాను ద్వేషించిన యేసుక్రీస్తు. ఎంతో ప్రకాశిస్తూ సంతోషాన్ని, సమాధానాన్ని, ప్రేమను వెదజల్లుతూ యేసు ప్రభు ప్రత్యక్షమయ్యాడు. ఎంతో జాలితో సుందర్ని చూస్తూ, నీ కొరకు నేను మరణించాను, నన్నెందుకు హింసిస్తున్నావు అని ప్రశ్నించాడు. ఎదురుచూడని ఈ ప్రశ్నకు అవాక్కయ్యాడు సుందర్. బాల్యము సత్యాన్వేషణ అనే భాగము సమాప్తమండి. రేపటి భాగంలో తిరుగులేని నిర్ణయం గురించి తెలుసుకుందాం. దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొనండి. Thank you.